ఓం శ్రీమాత్రే నమః. ఓం సాయిరాం. అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణలోని మరొక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బోధన్లోని సాయిబాబా ఆలయం సందర్శిద్దాం. ఇది ఒక ప్రసిద్ధమైన ఆధ్యాత్మిక కేంద్రాలలో ఒకటి. అంతేకాకుండా ఈ ఆలయంలో ఎంతో చారిత్రక సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. క్రీస్తు శకం 927లో రాష్ట్రకూట చక్రవర్తి అయిన మూడవ ఇంద్రవల్లభుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. తర్వాతి కాలంలో ఆలయంలో గరుడధ్వజ ప్రతిష్టాపన చేశారు. కానీ ఆ తర్వాత మహ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్ర కారణంగా ఆలయంలోని విగ్రహాలు దెబ్బతిన్నాయి. వారు ఈ విగ్రహాలను ధ్వంసం చేశారు. ఇక్కడ ఆలయంలోని శిల్ప సంపద, ఏనుగులు, పద్మాలు ఎంత చూసినా తనివి తీరదు. ఈ ఆలయంలో 100 స్తంభాల మండపం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. స్తంభాలపై శిల్పాలు చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ఆలయం భక్తులకు ఒక ప్రశాంతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇస్తుంది. శ్రీ షిరిడి సాయిబాబా యొక్క దివ్య చరిత్రకు నివాసంగా ఉన్న ఈ ఆలయం భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఆలయంలో ప్రతిరోజు వివిధ రకాల నిత్య పూజలు జరుగుతాయి.
సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జై జై సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః.
చూశారు కదండి ఈ ఆలయం. ఈ ఆలయం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు దర్శనం చేసుకోవచ్చు. ఆలయం చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉంది. ఇక్కడ భక్తులు ధ్యానం చేసుకోవడానికి ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈ ఆలయం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మరొక మంచి పవిత్ర పుణ్యక్షేత్రంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.